హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to I media. నేను మీ క్వశ్చన్ రైజర్ శంకు యాదవ్. ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే పరిస్థితి అతలాకుతలమంట. ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే ఒంటరైందంట. ఇంతకీ ఏదా నియోజకవర్గం? ఉమ్మడి నల్గొండ జిల్లా నకిరేకల్ నియోజకవర్గం. నకిరేకల్ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య ఒంటరైందంట. అది నేనంటున్న మాట కాదు, బిగ్ టీవీలో ఒక కథనం రాయించుకున్నట్టుంది ఆయన, ఒక కథనం చేయించుకున్నట్టుంది. ఆ కథనంలో చిరుమర్తి లింగయ్య ఒంటరైండు, జగదీశ్వర్ రెడ్డి చెక్ పెట్టిండు అంటారు. అసలు జగదీశ్వర్ రెడ్డి చెక్ పెట్టడానికి గల కారణాలేంది, అసలు చిరుమర్తి లింగయ్య ఎందుకు ఒంటరైండు అనే దాని విషయం చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నా. ముఖ్యంగా నకిరేకల్ ప్రజలు కావచ్చు, నల్గొండ జిల్లాలో ఉన్న ప్రజలు ఈ వీడియో చివరి దాకా చూడండి. ఐ మీడియాకి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉండే మీ శంకుని ఇంకా ముందంజలో ఉంచాలని కోరుకుంటూ, మీకు అందరికీ తెలిసిన విషయమే, సిల్వర్ జూబ్లీ వరంగల్లో సభ పెట్టుకున్నప్పుడు అన్ని నియోజకవర్గాలలో జగదీశ్వర్ రెడ్డి అన్ని నియోజకవర్గాలలో వెళ్ళి ప్రెస్ మీట్ పెడుతుంటే నకిరేకల్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య మరి జగదీశ్వర్ రెడ్డి గారికి ఇంటిమేషన్ ఇవ్వకుండా తనదైన శైలిలో తన రాజకీయం చేసుకుంటా కేటీఆర్ కేసీఆర్కి డైరెక్ట్ ములాఖత్ అయ్యి మొత్తం జిల్లాలో ఏం జరుగుతుందని రిపోర్ట్లు ఇచ్చే స్థాయికి ఎదిగిండు అని చెప్పి ఆయన అనుకొని అక్కడ మొత్తం ఇంటిమేషన్ ఇస్తున్నట్టు జగదీశ్వర్ రెడ్డి గారికి అర్థమైంది. అంతకంటే ముందన రెండు వేల తొమ్మిదిలో చిరుమర్తి లింగయ్య ఎమ్మెల్యే గెలిచిండు, రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిండు, రెండు వేల పద్దెనిమిదిలో గెలిచిండు, మొన్న ఇరవై నాలుగులో ఓడిపోయిండు. మరి ఈయన ఏం చేసిండు? కాంగ్రెస్ పార్టీలో గెలిచి బీఆర్ఎస్కి వచ్చిండు. సరే, ఎందుకు వచ్చింది అనేది ఆయనకు తెలవాలా వాళ్ళ అల్లుడు. కాంగ్రెస్ పార్టీలో గెలిచిన చిరుమర్తి లింగయ్య బీఆర్ఎస్ పార్టీలో చేరి నిజమైన బీఆర్ఎస్ పా పార్టీ కార్యకర్తల్ని రెండు వందల యాభై మందిని సంసారానికి పనికి రాకుండా డీటీస్లో పెట్టి కొట్టించిన చరిత్ర చిరుమర్తి లింగయ్యది, చిరుమర్తి లింగయ్య ఉంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మీకు ఇంకో గమ్మత్ ముచ్చట చెప్తా. ఎమ్మెల్సీ శంకర్ నాయక్ అన్న మంచి వ్యక్తి, ఆయన గవర్నమెంట్ పిఏగా పంపిద్దామని చెప్పి చిరుమర్తి లింగయ్య కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాంచి పైరోగా నడిపిండు. దాని తర్వాత అనంతరం ఇక్కడ మొత్తం విషయాలు తెలిసిన శంకర్ నాయక్ అన్న ఏం చేసిందంటే, వీడు మామనే ఓడి ఓడగొట్టిండు, సొంత మామనే ఈయన వల్ల ఓడిపోయిండు, నేను గిరిజన ముద్దు బిడ్డని, రేపు నేను ఎమ్మెల్యే కావాలనే కాన్సెప్ట్ తోటి పనిచేస్తున్నా, ఇలాంటి నాకు వద్దని చెప్పి శంకర్ నాయక్ అన్న వద్దని చెప్పిండు. దాని తర్వాత కూడా ఎంపీ రవిరెడ్డి గారికి పోయి, రవిరెడ్డి గారి దగ్గరికి పోయి మళ్ళా ఒక ఇంటిమేషన్ అంటే పైరవ చేయించుకుండు. ఎవరు? చిరుమర్తి లింగయ్య. ఈ విషయాలన్నీ జగదీశ్వర్ రెడ్డికి తెలియకుంటుంటాయా? అదేవిధంగా కిరా కినరా గ్రాండ్లో నల్గొండ బీజేపీ పార్టీ లీడర్లతోటి నేను బీజేపీలో చేరుతా అని చెప్పి కినరా ఇక్కడే వనస్థలిపురంలో ఉన్న కినరా గ్రాండ్లో చిరుమర్తి లింగయ్య మంత్రాలు చేస్తుంటే ఆ విషయం కూడా విత్ ఫోటోలతో సహా జగదీశ్వర్ రెడ్డి దగ్గరికి పోయినాయి. ఇక్కడ జగదీశ్వర్ రెడ్డి చిరుమర్తి లింగయ్యకి చెక్ పెట్టాలని ఎప్పుడూ అనుకోలేదు. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, కేటీఆర్ దగ్గర ఉన్న వాళ్ళని నేను బాజాప్తుగా మొన్న నేను తెలంగాణ భవన్లోకి పోయి నేను అడిగిన, చిరుమర్తి లింగయ్య ఏం చేస్తా ఉండంటే లేస్తే పొద్దున్న లేస్తే కేటీఆర్ కాడికి పోవడము, అక్కడ పోయి కూర్చొని జగదీశ్వర్ రెడ్డి ఇట్లా చేస్తుండు, జగదీశ్వర్ రెడ్డి అట్లా చేస్తుండని జగదీశ్వర్ రెడ్డి అనుచరుల ముందరనే కేటీఆర్కి చెప్తే మరి జగదీశ్వర్ రెడ్డి ఏం చేస్తాడు? ఎవరికైనా ఉంటుందిగా. మొన్న మొన్న రీసెంట్గా పోయి ప్రసన్నరాజుని తీసుకొచ్చి నాకు చెక్ పెడుతున్నా అంటే, అరే నేను చెక్కే పెట్టలేదు, ఏం చేయలేదు, వీడు కావాలని నా గురించి ఎందుకు చెప్తూ ఈయన ఈయన కావాలని నా గురించి ఎందుకు చెప్తున్నా అని చెప్పి నిజంగానే ప్రసన్నరాజుని తీసుకొచ్చి అక్కడ సెలబ్రేషన్ చేసిర్రు. ఇక్కడ జగదీశ్వర్ రెడ్డికి ప్రసన్నరాజుని తీసుకోవడానికి ఎక్కడ కూడా దేనికి కూడా సంబంధం లేదు. ఇంకో విషయం ఏంటంటే, ఈ ఎవరైతే మాజీ ఎమ్మెల్యేలు మిర్యాలగూడ కావచ్చు, నల్గొండ కావచ్చు, తుంగతుర్తి కావచ్చు, మునుగోడు కావచ్చు, లేదా భువనగిరి కావచ్చు, ఆలేరు కావచ్చు, ఏ ఒక్క మాజీ ఎమ్మెల్యేతో కూడా ఈయన చక్కగా ఉన్నట్టు పరిస్థితి కనిపిస్తలేదంట. ఎక్కడ ఉన్నా కూడా ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో గెలికే ప్రయత్నం చేసిండు కాబట్టి వాళ్ళందరూ ఈయన మీద గుర్రుగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. మొత్తానికి జగదీశ్వర్ రెడ్డి వర్సెస్ చిరుమర్తి లింగయ్య అని చెప్పి బిగ్ టీవీలో ఒక కథనం వచ్చింది. ఆ కథనం ఆధారంగానే నిజ నిర్ధారణలు అన్నీ నిజాన్ని నిర్భయంగా చెప్పే ప్రయత్నంలో ఇక బిగ్ టీవీ వాళ్ళు చెప్తా ఉంటే నవ్వు వస్తుంది. చిరుమర్తి లింగయ్యకు జగదీశ్వర్ రెడ్డి చెక్ పెట్టేది ఏంది? చిరుమర్తి లింగయ్యకి చిరుమర్తి లింగయ్య చెక్ పెట్ చెక్ పెట్టుకుంటుండు, వాళ్ళ అల్లుడే చెక్ పెడతా ఉండు కదా. ఇలా కాంగ్ లేస్తే కాంగ్రెస్ పార్టీ లీడర్లతో రియల్ ఎస్టేట్ చేసుకుంటా, ఆయన బిజినెస్ ఆయన చేసుకుంటా, ప్రజలకు ఏం మెసేజ్ ఇద్దామనో తెలియదు. కానీ నిజంగా నకిరేకల్ నియోజకవర్గంలో ప్రసన్నరాజు గారు చేసే పని అయితే కరెక్టే. ఎందుకంటే మరి ఇట్లా డీటీసీలో పెట్టి కొట్టించి అవినీతి చేసి నేను ఎమ్మెల్యే అయితే ఎడ చూసినా పేద ఎమ్మెల్యేనని చెప్పి ఇక్కడ పార్టీలు ఉన్న దాంట్లో పార్టీల మధ్యలో పంచాలు పెట్టి నేను డైరెక్ట్ కేటీఆర్ కాడికి పోయి జగదీశ్వర్ రెడ్డి గురించి చెప్తా అంటే ఎవరు ఒప్పుకుంటారు? నువ్వు బీఆర్ఎస్ పార్టీలో పనిచేసినావా? తెలంగాణ ఉద్యమంలో పనిచేసినావా? లేకపోతే నువ్వు బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన తర్వాత నిజమైన కరుడు కట్టిన బీఆర్ఎస్ కార్యకర్తల్ని ఎంతమందిని డీటీసీలో పెట్టి నువ్వు కొట్టేయలేదు? ఎంతమంది నా మీద కూడా పెట్టినావు కదా అక్రమ కేసులు. ముఖ్యంగా నల్గొండ జిల్లాలో చిరుమర్తి లింగయ్య బీజేపీకి అయితే ఖచ్చితంగా పోయేటట్టు కనిపిస్తూ ఉంది. కాకపోతే పార్టీ కలహాల కలహాలు పెట్టాలని చెప్పి ఏదో ప్రసన్నరాజుని జగదీశ్వర్ రెడ్డి తీసుకొచ్చి తీసుకొచ్చి చెక్ పెడుతుందంటే జగదీశ్వర్ రెడ్డి గారు ఎవరిని తీసుకురారు, జగదీశ్వర్ రెడ్డి గారు ఎవరికి చెక్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఎవరు తీసుకున్న బాయిలో వాళ్ళే పడతారు. చిరుమర్తి లింగయ్య లల్లునితోటి తీపించుకున్న బాయిలో ఆయనే పడ్డాడు, ఓడిపోయిండు. ఎట్లా ఓడిపోయిండు, ఎందుకు ఓడిపోయిండు అనేది నకిరేకల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు తెలుసు, చిరుమర్తి లింగయ్యకు కూడా తెలుసు. మరి ఎందుకు చిరుమర్తి లింగయ్య ఇట్లా చిల్లర ఆరోపణలు చేస్తుందంటే ఆయనకి ఏం అర్థం కావట్లే. బీజేపీ వాళ్ళు కూడా వద్దంటారంట. ఇటు కోమటిరెడ్డి కాడికి పోదామంటే కోమటిరెడ్డి అసలు రానియట్లే. రాజగోపాల్ రెడ్డి అయితే అసలు చిరుమర్తి లింగయ్య రావద్దు, రానియొద్దనే కాన్సెప్ట్ తోటి ఉండు. ఎందుకంటే మరి అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు వీళ్ళని చూసుకునే కదా నువ్వు ఇష్టం వచ్చినట్టు ప్రెస్ మీట్లు పెట్టి ఇష్టం వచ్చినట్టు అన్నం పెట్టినోనికి సున్నం పెట్టినట్టు మరి నీకు రాజకీయ భిక్ష పెట్టిన కోమటిరెడ్డి బ్రదర్స్ మీద నువ్వు అడ్డగోలుగా మాట్లాడినావు. కాబట్టి చిరుమర్తి లింగయ్య ఏదైతే ఇప్పుడున్న పొజిషన్లో బీఆర్ఎస్ భవన్కి కూడా మన కేటీఆర్ బర్త్డే కూడా అటెండ్ కాని పరిస్థితి. నియోజకవర్గంలో కేటీఆర్ బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నప్పుడు ఆ ప్రసన్నరాజ్ వర్గం ఏదైతే ఉందో ఇక్కడ రేగట్టే మల్లికార్జున్ గారు కావచ్చు, నిరంజన్ రెడ్డి గారు కావచ్చు, అనేక మంది జగదీశ్వర్ రెడ్డి అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చిరుమర్తి లింగయ్యకు అనుకూలంగా లేకుండా ప్రసన్నరాజుని ఎంకరేజ్ చేస్తున్నారని చెప్పి బిగ్ టీవీ కథనంలో మనం చూసినాం. ముఖ్యానికైతే ఇక్కడ ఏ వర్గం అనేది ఏం లేదు. ప్రసన్నరాజు గారు అదేదో కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత ఆయన నికార్సుగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేస్తున్నారు. ఎవరు కష్టం కష్టపడేటోనికి ఫలితం ఉంటుంది. నియోజకవర్గాన్ని పట్టించుకోకుండా వనస్థలిపురం ఎఫ్సిఐ చుట్టూ తిరిగితే ప్రజలు పట్టించుకుంటారా? నియోజకవర్గంలో ఉంటే నియోజకవర్గ ప్రజల గురించి తెలుస్తు తెలుస్తుంది. కాబట్టి ప్రసన్నరాజుకి అవకాశం ఇద్దాం, ఆ అవకాశం వస్తుందని చెప్పి ఆయన పార్టీ మీద నమ్మకంతో ఆయనకున్న కమిట్మెంట్ తోటి ఆయన పని చేసుకుంటా పోతుండు. నువ్వు మాజీ ఎమ్మెల్యే రెండుసార్లు ఎమ్మెల్యే అయినా ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేగా ఉన్నావు. ప్రజల కష్టాలను చూపి అక్రమ కేసుల మీద ప్రశ్నిస్తున్నా, అక్రమ కేసుల మీద మాట్లాడుతున్నా అంటే నువ్వు పెట్టిన అక్రమ కేసులు ఎంతమంది ఉన్నాయో నువ్వు నువ్వు బహిరంగ చర్చకు సిద్ధ సిద్ధమైతే నేను కూడా వస్తాను, నకిరేకల్ సెంటర్లో మాట్లాడతాను. నువ్వెంతమంది మీద పెట్టినావు? ఇప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్ ఎంతమంది మీద పెట్టింది? అక్రమ కేసులు అనేది చిరుమర్తి లింగయ్యకే కేర్ ఆఫ్ అడ్రస్. అక్రమ కేసుల గురించి చిరుమర్తి లింగయ్య మాట్లాడే హక్కే లేదు. మొత్తానికి ఏదైతే కంచర్ల భూపాల్ రెడ్డి గారు కేటీఆర్ బర్త్డేకి నకరికల్కి వచ్చి సపరేట్గా ఏదైతే మాజీ ఎమ్మెల్యే వర్గానికి కాకుండా ప్రసన్నరాజు వర్గంతో సెలబ్రేషన్ చేసిరని చెప్పి అనేక ఇబ్బందులు జరుగుతున్నాయని చెప్పి చిరుమర్తి లింగయ్య మాట్లాడుతూ ఉండు. చిరుమర్తి లింగయ్య ఇది ఓన్లీ ట్రయల్ మాత్రమే, ఇక ముందుంటుంది ఫ్యూచర్లో. మీరు పెట్టిన అక్రమ కేసులకు, మీరు పెట్టిన ఇబ్బందులకు నకిరేకల్ నియోజకవర్గంలో అన్యాయమైన అన్యాయమైన వాళ్ళకి మీరు చేసిన అవినీతి అన్ని కళ్ళకు కట్టినట్టు ప్రజలకు తెలుస్తాయి, తెలుపుతాము. అదేవిధంగా ఇక్కడ చిరుమర్తి లింగయ్యకు ఎవరు చెక్ పెట్టలేదు. చిరుమర్తి లింగయ్య చిరుమర్తి లింగయ్యకు ఆయన అల్లుడు రూపంలో ఆయనే చెక్ పెట్టుకుండు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ లీడర్లతోటి చిరుమర్తి లింగయ్య కాంటాక్ట్లో లేడా అని నేను బరాబర్ నేను ప్రశ్నిస్తున్నా. నిజంగా మీకు మీరు ఎక్కడ కూడా నేను అక్రమ కేసులు పెట్టలే, నేను మంచి ఉన్నంటే అప్పుడు మీరు చెప్పండి. నకిరేకల్ సెంటర్లో నువ్వు ఏడికి రమ్మంటే ఆడికి వచ్చి బహిరంగంగా చర్చ పెడదాం, ఆడ మాట్లాడదాం. పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో వర్గ విభేదాలు ఏ నియోజకవర్గంలో లేవు. నకిరేకల్ నియోజకవర్గంలో కావాలని మీరే సృష్టిస్తున్నారు. పార్టీని ఆగం చేయడానికో లేకపోతే కోమటిరెడ్డి బ్రదర్స్ తోటి ములాఖాతే చేస్తున్నారు, అర్థం కావట్లే. కానీ తక్షణమే మీరు ఈ పార్టీకి రాజీనామా చేస్తే మాలాంటి బీఆర్ఎస్ పార్టీలో గతంలో పనిచేసి ఉద్యమకారులుగా పనిచేసిన వాళ్ళందరూ కూడా ఇంకా నికార్సుగా పనిచేస్తారు. ఖచ్చితంగా ఈ ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా రేపు రాబోయేది కొత్త లీడర్, ఈ ఇన్ఛార్జ్ ఎవరికి వస్తుంది అనేది కానీ ఖచ్చితంగా నకిరేకల్ నియోజకవర్గంలో అయితే మార్పు వస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి చిరుమర్తి లింగయ్యకి ఏ ఏ పంచాయతీ ఉందో ఆయనకు తెలుసు. కేటీఆర్ కాడికి పోయి ఎవరెవరి మీద పుల్లలు పెడుతుండో, ఈ పుల్లల రాజకీయం ఏందో మరి అన్ని చిరుమర్తి లింగయ్యకే తెలుసు. ఈయన హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఎంపీ రఘువీర్ రెడ్డి తోటి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి తోటి ములాఖత్లో ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ ఆ ఆధారాలు కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. నేను మీ క్వశ్చన్ రైజర్ శంకు యాదవ్.